నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం. కోట్లాది భక్తులు సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు ఇప్పటి నుండే తరలివస్తున్నారు. తెలంగాణ నుంచే కాకుండా ఏపీ, ఛత్తీస్‌ఘఢ్, ఒడిశా, మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి లక్షలాది భక్తులు తరలివస్తున్నారు. జాతర జరిగే నాలుగు రోజుల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ఇదిలా ఉంటే జాతర ఏర్పాట్లకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రూపాయలు డెబ్బై ఐదు కోట్లు విడుదల చేసింది. ఇందులో గ్రామీణ నీటి సరఫరా విభాగానికి రూపాయలు పద్నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు కోట్లు, ఐటీడీఏ ఇంజనీరింగ్ విభాగానికి రూపాయలు ఎనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు, పోలీస్ శాఖకు రూపాయలు పది పాయింట్ యాభై కోట్లు, రోడ్లు భవనాల శాఖకు రెండు పాయింట్ ఎనభై కోట్లు. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఈసారి జాతర ఏర్పాట్లు, నిర్వహణలో తమ మార్క్ ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.